హాయ్ ఫ్రెండ్స్, ఇదిగోండి మా అమ్మ నోముల వరుస తెచ్చిచ్చింది. మా సైడ్ అంతా ఇలా ఇంటి ఆడబిడ్డకి ఈ విధంగా నోముల వరుస తెచ్చిస్తారు. దీపావళి అయిపోయిన తర్వాత ఇలా నోముల వరుసలు పిండి వంటలు చేసుకొని తెచ్చి ఇచ్చేసి వెళ్తారనమాట. ఇదిగోండి ఈరోజు మా అమ్మ తెచ్చింది. మా అమ్మ వాళ్ళ అమ్మగారు ఊరు కూడా ఇదే కాబట్టి వాళ్ళ అన్నదమ్ములకు కూడా తెచ్చింది. వాళ్ళ అన్నదమ్ములు నలుగురు, వాళ్ళకు కూడా ఇదిగోండి ఇలా ప్యాకెట్లు కట్టుకొని అక్కడి నుంచే ప్యాకింగ్ చేసుకొని వచ్చేసింది వాళ్ళకు కూడా. ఇదిగోండి వాళ్ళు వాళ్ళకి తని తనిగా అనేసి ఎత్తిస్తుంది. పూలు, పసుపు, కుంకుమ, ఆకు, ఒక్క అన్ని తనిగా ఎత్తి పెట్టుకొని ఇదిగోండి ఒక బ్యాగులో వేసుకుంటుంది వాళ్ళకి ఇవ్వాల్సినన్ని కూడాను. ఇదిగోండి అంటుపండ్లు. ప్రతి సంవత్సరం ఇలానే వాళ్ళ అన్న వాళ్ళకి నాకు తెచ్చిస్తుంది మా అమ్మ. ఇదిగోండి పూలు, పసుపు, కుంకుమ, ఆకు, ఒక్క అన్నీ తని తనిగా ఎత్తి పెట్టుకుంటుంది. అంటే అక్కడికి వెళ్ళి ఒక్కొక్కరికి ఒక్కొక్కరికి ఇచ్చేవచ్చు, అక్కడ వెళ్ళి ఇబ్బంది పడకుండా ఉంటేకి. ఇదిగోండి బ్లౌజ్ పీసులు, అంటే పసుపు కుంకుమ ఇవ్వాలి కదా, ఆకు ఒక్క, పసుపు కుంకుమ, బొందారము, బ్లౌజ్ పీసులు పెట్టి ఇచ్చేస్తుంది. ఇలా పిండి వంటలు. పిండి వంటలు ఏమిటంటే నిప్పట్ట అంటాం మేము, మీరేమంటారో నాకు తెలీదు. నిప్పట్ట, మురుకులు, పబ్బిళ్ళలు చేసుకొని ఎత్తుకొచ్చింది. ఇదిగోండి అవి ఆకు ఒక్కలు ఆ సైడ్ ఇచ్చింది. ఈ సైడ్ నా చేతిలో ఉండేది పసుపు, కుంకుమ, బొందారము, ఇవి పూలు ఉన్నాయి నా చేతిలో. అక్కడికి ఎన్ని కావాలో ఎత్తుకునింది కదా, మా అవ్వకి ఇచ్చేస్తుంది, మా అవ్వ ఒక్కకి ఇస్తుందని. అంటే వాళ్ళకి రెడీ అయిపోయింది బ్యాగు, వాళ్ళకి ఎత్తుకునేదానికి. ఇదిగోండి ఈ పక్క ఒక బ్యాగు, ఆ పక్క ఒక బ్యాగు, రెండు బ్యాగులకి పెట్టేసింది వాళ్ళ అన్న వాళ్ళకి ఎత్తుకుపోయేకని. ఇదిగోండి నాకు ఇచ్చింది మా అమ్మ గాజులు, పసుపు, కుంకుమ, జాకెట్ పీసు, ఆకు ఒక్క, బొందారం ఇవి ఇచ్చింది, పసుపు కుంకుమ ఇచ్చింది. నెక్స్ట్ తినేకొచ్చి ఇదిగోండి చిప్స్, మిక్చర్, రసగుల్లా, కేకు, కేక్ పీసులు, పాల్కోవా. నెక్స్ట్ ఇవే నిప్ అంటుపండ్లు.
ఇవే అండి నిప్పట్లు అనేది మేము. ఇవి చక్కెర నిప్పట్లు. వీటిని మేము నిప్పట్లు అంటాము. మీరేమంటారో కామెంట్ చేయండి. ఇదిగోండి ఈ సైడు బెల్లం నిప్పట్లు. ఇవి బెల్లం నిప్పట్లు. ఈ సైడ్ వైట్గా ఉండేవి చక్కెర నిప్పట్లు. ఇదిగో మేము మురుకులు అంటాం వీటిని. ఇవి పబ్బిలలు అంటాం. మీరు ఏమంటారో కామెంట్ చేయండి మర్చిపోకుండా. మేము ఇవి పబ్బిలలు, అవి మురుకులు అంటాం. చూడండి, ఇవన్నీ నా కోసం తెచ్చింది మా అమ్మ. అంటే ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా పిలుస్తారు కదా ఈ ఐటమ్స్ని. మేము ఇలా పిలుస్తాం, మీరు ఎలా పిలుస్తారో కామెంట్ చేయండి. అలాగే ఫుల్ వీడియో చూడండి, స్కిప్ చేయకుండా చూడండి. ప్రతి సంవత్సరం మా అమ్మ ఇలానే తెచ్చి నాకు ఇస్తుంది, వాళ్ళ అన్నదమ్ములకు కూడా ఇస్తుంది. ప్రతి సంవత్సరం ఇలానే ఉంటుంది. ఇదిగోండి నేను అన్నీ ఎత్తుకొని సర్దుతున్నాను. అలానే ఉంటే పాడైపోతాయి కదా. ఇదిగోండి ఒక పెద్ద డేక్సాకు వేసి పెట్టాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.